ముందే చెప్పాను ఇక్కడికి రావద్దని మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావ్ నా బార్ నుంచి బయటికి దొబ్బాయి జస్ట్ 90 ఓ తాగేసి నండి వెళ్లిపోతా ఏయ్ మచ్చ నీతో పిచ్చ పనిపడింది రచ్చ రచ్చ చేద్దాం పద చూడు papa నాకు ఇంట్రెస్ట్ లేదు సోల్లాపో వోల్ మామా నాకు అస్సలు టైం లేదు నువ్వు లేవాసిందే పద పద ఓ పంజాబోర్ తగ్గినట్టుంది నలభై ఏళ్లకే ఉల్ని పుస్కి అయిపోయినట్టున్నాడే ట్రిగ్గర్ నొక్కనంటే బుల్లెట్ నీ నవరాధ్రాల్లో ఏ రంద్రం నుంచైనా బయటికి రావచ్చు బ్రో నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ప్రతిదీ కోల్పోతున్నానుపంచే మాట్లాడేవా వల్లే తన ప్రపంచం సర్వనాశనమైంది నేను బాధపడుతున్న విషయం గురించి మాట్లాడుకుందావా లేదా తొక్కలో ఫ్లాష్ బ్యాక్ సెకండ్ హాఫ్ లో చెప్తావా ప్రపంచాన్ని రక్షించడంలో నాకే అనుభవం లేదు కానీ నీకుంది నేను చెప్పేది నిజం నేను కాదు నువ్వు ఒక ఎక్స్ మెన్ నువ్వు ఒక గ్రేట్ ఎక్స్ మెన్ నా శరీరం స్త్రీ సాంగత్యం కోరుకుంటోంది మగాళ్ళందరూ మూర్ఖులే ఇది కదా మనకు కావాల్సిందే ఇది స్లో మోషన్ యాక్షన్ సీక్వెన్స్ ఈ దెబ్బతో ఉంటే ఉన్నాం పోతే పోయాం ఎమ్మింగ్ కాల్సిందేమింగ్ కోకేం ట్రై చేస్తావా ని మార్వెల్ కి తెలిసిందంటే మనం బొక్కలు అలా అయితే రింగ రింగ్ ఒప్పుకుంటారంట వాళ్ళ కోడ్ నేమ్స్ లిస్టే ఉంది అక్కడ ఆ లిస్టు లో జిల్ జిల్ ఉందా కేక కూడా ఉంది ఒక్క కోక ఉందా మరి పక్కా లోకల్ కూడా ఉందా ఇక కుర్చీ మరి టచ్